హాయ్ హలో అందరికీ, welcome back to my channel Soundarya vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇదేమో సండే వ్లాగ్ అనమాట. ఇంకా మార్నింగ్ టిఫిన్కి నేను బోండా చేద్దాం అనుకున్నాను. ఇంకా దాంట్లోకి పచ్చిమిరపకాయలు, టమోటా, ఆనియన్ వేసేసి పచ్చడిలా చేద్దాము. టమోటా పచ్చడి రోజు ఇడ్లీ దోశ అనే చేస్తా ఉన్నాను కదా, వేరుశెనగ పప్పులు అవి చేస్తున్నాను. ఈరోజు సండే కదా, అందుకని అందరం ఇంట్లోనే ఉంటాం కాబట్టి బోండా చేద్దామని అనుకున్నాను అనమాట. అందుకని టమోటాలు, పచ్చిమిరపకాయలు అవన్నీ స్టవ్ మీద పెట్టేసి చట్నీ కని పక్కకి వెళ్ళాను నేను. అవి ఏమో మాడిపోయినాయి. అంటే మొత్తము టమోటాలు ఏం మాడలేదు, మా బాండలు మొత్తం ఆయిల్ అంతా వాటర్ అంతా ఇనికిపోయేసి బాండలు మొత్తం మాడిపోయిందనమాట. అందుకని కలర్ అట్లా ఉంది. ఏంది మమ్మీ ఇట్లా ఉంది కలర్ అని చెప్పి అడుగుతూ ఉన్నారు. సాంబారు కూడా ఉండింది. ఇంకా సాంబారు, బోండా అవి వేసేసుకుని ఉదయాన్నే టిఫిన్ అది చేసేసాను. ఇంక ఏంటంటే మార్నింగు సండే అయితే నేను షర్ట్స్ ప్యాంట్లు వేసేస్తాను అనమాట. నార్మల్ డైలీ వేసే బట్టల్లో వేయను, షర్ట్లు ప్యాంట్లు విడిగా వేసేస్తాను. అవి కొంచెం లైట్ కలరు డార్క్ కలర్లు ఉంటాయి కాబట్టి అన్నీ కలర్ ఒకదాని మీద ఒకటి అంటుకోకుండా ఉండడానికి ఒక 10 డేస్కి ఒక్కసారి షర్ట్లు ప్యాంట్లు ఒక 3 సార్లు వేసేస్తాను, అయిపోతాయి. అన్నీ కలిపి వేసేసామంటే షర్ట్లకి అన్నీ అంటుకుంటుంది అనమాట. అందుకని ఏంటంటే అవి సపరేట్గా షర్ట్లు ప్యాంట్ల వరకు సపరేట్గా వేస్తాను. ఇంకా టిఫిన్ కూడా తినేసేసి కాంతార మూవీ వచ్చిందనమాట. అది పెట్టుకొని సీరియస్గా చూస్తూ ఉన్నారు. సండే రోజు కొంచెం ఎట్లయినా పని ఎక్కువగానే ఉంటుంది. మామూలు డేస్ కన్నా సండే రోజు అయితే కొంచెం పని ఎక్కువగానే ఉంటుంది. ఇంకా ఇక్కడ ఏంటంటే అప్పుడే అమెజాన్లో నుంచి ఇది ట్యాప్స్కి వెనక పౌచులు అవి పెట్టున్నారనమాట. అవి చాలా రోజులైంది ట్యాప్స్ తీసేసుకొని, పౌచులు కూడా ఇక్కడ గబక్కని కింద పడిపోతాయేమో అనేసి ఇద్దరికి వెనక బ్యాక్ కవర్స్ ఉంటాయి కదా పౌచులు, అవి పెట్టేసింటే హనీ తెచ్చి వాటికి వేసేసుకుందనమాట. ఇద్దరికి వేరు వేరు కలర్స్ పెట్టేశారు. కొంచెం స్ట్రాంగ్గా ఉన్నాయి పౌచులు, కొంచెం కొంచెం మంచి కలర్స్ పెట్టకూడదా అని అంటా ఉన్నారు. ఇవి బాగుంటాయిలే నాన్న, చేతికి ఏమన్నా మరకలు అట్లా అంటుకోకుండా కనపడకుండా బాగుంటాయిలే అని చెప్తున్నాను అనమాట. వీళ్ళకి దాదాపు ఈ 7 years 6 years అయింది ఈ ప్యాడ్స్ తీసేసి. చిన్నప్పుడు తీసుకున్నారు. అప్పుడు కోవిడ్ అప్పుడు బైజూస్ ఉండింది కదా, అప్పుడు చేర్చామన్నమాట బైజూస్లో. అప్పుడు తీసుకున్నారు అవి ట్యాబ్స్. ఇంకా అలా కొద్దిసేపు కూర్చొని ఇంకా మధ్యాహ్నము ఏం చేయాలా అని అనుకుంటా ఉన్నా. మామూలుగా అయితే నాన్ వెజ్ తినే రోజుల్లో అయితే నాన్ వెజ్ సండే కాబట్టి ఆలోచన ఉండదు. చికెను మటను ఫిష్ ఏదో ఒకటి మనం అనుకొని ఉంటాము రేపు అది తెచ్చుకోవాలని, అలా తెచ్చేసుకొని అయిపోద్ది. ఇంకా కార్తీక మాసం కదా, ఇంకా నాన్ వెజ్ అంటూ ఏం తినం కాబట్టి మష్రూమ్స్ అవి తీసుకురమ్మన్నాను. ఇంకా మష్రూమ్స్ అవి తీసుకొస్తే కొంచెం బాస్మతి రైస్ ఉన్నాయి. బాస్మతి రైస్ వేసేసి కొంచెం బిర్యానీ లాగా చేసేద్దాంలే అనేసి ఇంకా ఆనియన్స్ పచ్చిమిరపకాయలు అవన్నీ కడిగి పెట్టేసాను, కట్ చేసి పెట్టేశాను.
బాస్మతి రైస్తో చేయాలంటే కనీసం ఒక హాఫ్ అన్ అవర్ పైనైనా రైస్ నానితే బాగా పొడవుగా బాగుంటాయండి. అప్పటికప్పుడు కన్నా కొంచెం రైస్ నానపెడితే చాలా బాగుంటుంది బాస్మతి రైస్తో రైస్ చేసేటప్పుడు. ఇంక ఇక్కడ ఏంటంటే మష్రూమ్స్ బాగా ఫ్రెష్గా ఉన్నాయన్నమాట. పైన మనకి లేయర్ లాగా ఉంటుంది, చిన్నగా అట్లా లేయర్ లాగా తీసేసామంటే నీట్గా వచ్చేస్తుంది అనమాట. అట్లా గోరుతో అట్లా తీసేసామంటే పైన లేయరు బాగా నీట్గా మష్రూమ్స్ బాగుంటాయి, త్వరగా కూడా క్లీన్ అవుతాయి. ఇంక ఇదేంటంటే ఇంక రైస్ కూడా చేసేసాను. ఇది నేను షార్ట్ వీడియో అప్లోడ్ చేస్తానండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంది. దీనిలో తక్కువ ఇంగ్రీడియంట్స్, పెద్దగా అయింది పౌడర్స్ కానీ ఏమీ లేదు. చాలా టేస్ట్ మాత్రం అంత బాగుందనమాట. ఆ స్మెల్ కానీ టేస్ట్ కానీ అంత బాగుంది. ఇంకా ఇవి వంట చేసేసి బయటికి వెళ్దాం అనుకున్నాం. కొన్ని గ్రాసరీస్ అవి లేకపోతే తీసుకొచ్చుకుందామని వెళ్దాం అనుకుని తొందరగా చేసేసాను. ఇంకేంటంటే అప్పుడే అమెజాన్లో బీమ్ బ్యాగ్స్, దాంట్లో బీమ్స్ అయిపోయాయి అనమాట. థర్మాకోల్ బాల్స్ ఉంటాయి కదా, అవి అప్పుడప్పుడు మనం మార్చుకుంటూ ఉండాలంట. 6 మంత్స్కి ఒకసారి అట్లాగా మార్చుకుంటూ ఉండాలి. ఎందుకంటే మనం కూర్చున్నప్పుడు ఆ ఎయిర్ అంతా తగ్గిపోద్ది అనమాట. బాగా డౌన్ అయిపోయింది ఆ బీమ్ బ్యాగ్ అనేది. అందుకని అమెజాన్లో ఒక 2.5 కిలో పెట్టుకున్నాము. అంటే విడిగా ఉంటాయంట బీమ్స్, మనకి ఎంత కావాలో అన్ని అంత పెట్టుకోవచ్చు. మేమైతే ఒక 2.5 కిలో ఏమో పెట్టినట్టున్నారు. అవి ఇంకా ఎప్పుడే వచ్చాయన్నమాట. వస్తే ఇంకా దాంట్లో ఫిల్ చేసేసారనమాట. పోసేసి అట్లానే ఇంకా కావాల్సినంత పోసి పెట్టేసేసుకొని మామూలు టైట్గా కట్టేసేసి పైన పక్కన పెట్టేసామంటే ఈసారి నెక్స్ట్ మళ్ళీ తగ్గినప్పుడు మళ్ళీ పోసేసుకోవచ్చు. మాకు అది కాస్ట్ కూడా పెద్దగా ఏమి ఎక్కువేం పట్టలేదు. ఒక 400 ఏమో పడినట్టుంది. 2.5 కిలోకి 400 పడిందంట. అమెజాన్లో ఏమో పెట్టినట్టున్నారు. ఇంకా అవి కూడా వచ్చి పోసేసి బయటకు వచ్చామన్నమాట. పిల్లలేమో రానన్నారు, కాంతారా మూవీ వస్తుంది, ఇంకా అది చూస్తే మేము రాము అన్నారనమాట. ఇంకా అందుకనే మేము కారు ఎందుకులే, బైక్లో వెళ్ళిపోయి వచ్చేసేద్దాంలే, మళ్ళీ పార్కింగ్ కూడా కష్టమైపోద్ది, బైక్లో వెళ్దాంలే అనేసి ఇంకా విశాల్ మార్ట్ ఉంది. నాకు కొన్ని ప్లాస్టిక్ ఐటమ్స్, వీళ్ళకి స్నాక్స్ డబ్బాలు అవి లేవన్నమాట, అన్నీ పాడైపోయినాయి. అవి తెచ్చుకుందామని వెళ్ళాము. కొంచెం డస్ట్బిన్స్ కూడా కావాల్సి వచ్చింది. డస్ట్బిన్లు అవన్నీ తెచ్చుకుందామని విశాల్ మార్ట్కి వెళ్ళేసి కావాల్సినవి తీసుకున్నాను అనమాట. ఒక డస్ట్బిన్ తీసుకున్నాను. పక్కనే ఇవి ఆర్టిఫిషియల్ ఫ్లవర్ బొకేస్ అవన్నీ ఉన్నాయి, చాలా బాగున్నాయి. కాస్ట్ కూడా 250నో 299 అనమాట. బాగున్నాయి, తీసుకుందామని తీసుకున్నాను. మళ్ళా కిందికి వచ్చి బిల్డింగ్ దగ్గర పక్కన పెట్టేశాను అనమాట. ఇవన్నీ తీసుకోపోతే వాటిని మెయింటెనెన్స్ చేయాలి ఖచ్చితంగా, క్లీనింగ్ అని ఉన్నాయే క్లీన్ చేసుకోవాలంటే కష్టమైపోతుంది. అందుకని మళ్ళీ ఆలోచించేసి వద్దులే అని ఇంకా కింద పెట్టేసి బిల్డింగ్ దగ్గర వచ్చేసాము. బయటికి రాగానే ఇవి ఉన్నాయి అనమాట, ఉసిరి కొమ్మలు ఉంటాయి కదా, అవి ఉన్నాయి. కార్తీక మాసం కదా, మామూలుగా కార్తీక మాసం స్టార్టింగ్లోనే నేను నాటుతాను. ఇక్కడ ఏం దొరకవు అని నేను కూడా గమ్ముగానే ఉన్నాను. ఇంకా బయట బండి మీద పెట్టి అమ్ముతా ఉన్నారు ఉసిరిపి కొమ్మలు ఉంటాయి కదా, అవి ఇప్పుడు తొలి చెట్లు నాటుకోవాలి, మంచిదంటారు. ఇంకా ఆ కొమ్మ 15 రూపీస్ అంట. నాకు షాక్ అయిపోయా. బయట మనకైతే ఎక్కడంటే అక్కడ కోసుకొచ్చుకొని నాటుకుంటాము, ఇక్కడ 15 రూపీస్ పెట్టి అది కొని కొమ్మ నాటాను అనమాట. ఇంకా తొలి చెట్లు కూడా కొంచెం ఇక్కడ మాకు ఎండ తగలదనమాట, అందుకని ఏంటంటే వాడిపోయి కొంచెము ఆకులన్నీ రాలిపోవడం అట్లా జరుగుతున్నందుకని తొలి చెట్టు కూడా తెచ్చుకున్నాను. ఇంకా తొలి చెట్లు ఇది మనీ ప్లాంట్ ఒకటి తెచ్చుకున్నాను అనమాట. ఆ మనీ ప్లాంట్ ఒకటి, ఇంకోటి ఏదంటే బ్యాంబూనా అదేదో ఉంది కదా, ఇంట్లో పెట్టుకుంటాము వాటర్లో పోసుకొని. అది వాళ్ళ దగ్గర మట్టి వేసేసుకొని కుండీలోని పింగాణి కుండీ ఒకటి తీసేసుకొని దాంట్లో మట్టి వేసి వాళ్ళే నాటిచ్చేయమని చెప్పాను. వాళ్ళే నాటిచ్చారనమాట. టీవీ దగ్గర అట్లా పెడితే వాటర్ పోసి మంచిది, అది బాగా మంచిది చెట్టు ఇంట్లో పెట్టుకుంటే అంటారు అది. అందుకని ఇంకా అది కూడా తీసుకొని వచ్చి చిన్న చిన్నవి బొకే అదే ఫ్లవర్ వాజ్ టైప్లో అవన్నీ తీసుకొచ్చానమాట. అవి కూడా పెట్టేసేసాను. మనీ ప్లాంట్ చిన్నది తెచ్చుకున్నాను, ఇంట్లో పెట్టుకుందాంలే టీపాయ్ మీద అట్లాగాని చిన్న మనీ ప్లాంట్ కూడా తీసుకొచ్చాను. ఇక్కడ ఏమిటంటే ఇంకా తొలి చెట్టు తీసుకొచ్చాను కదా, ఒకటేమో కుండీలో వేసున్నారు వాళ్ళు, ఇంకోటేమో మామూలుగా విడిగా కవర్లో మనకు ఉంటాయి కదా చెట్లు వస్తాయి కదా అట్లా పెట్టున్నారనమాట. అందుకని ఆల్రెడీ తొలి చెట్టు విష్ణు తులసి, లక్ష్మీ తులసి ఆల్రెడీ నాటేసున్నాను. ఇంక ఇది విష్ణు తులసి అనమాట. ఇది కూడా తెచ్చేసి పైనే నాటేసాను అనమాట. అది లోపలికి తవ్వినా లోపలికి పోలేదు, ఇంక అందుకనే పైనే నాటేసి ఈ ఉసిరిపు కొమ్మ కూడా తెచ్చాను కదా, ఆ ఉసిరిపు కొమ్మ కూడా పెట్టేసేసాను. అది పెద్దగా ఎక్కువ రోజులు ఉండదండి, కొమ్మ కదా, ఎక్కువ రోజులు ఏమి ఉండదు. ఇంకా ఈ కార్తీక మాసము తెచ్చుకొని నాటుకోవాలి రెండు అనే ఉద్దేశంతో తెచ్చి నాటాను అనమాట. కొమ్మ కాబట్టి పెద్ద ఎక్కువ రోజులు ఉండదు. ఇప్పటికే బాగా రాలిపోయి ఎండిపోయినట్టు కూడా ఉంది ఉసిరిపు కొమ్మ. ఇంకా నాటేసేసాను. ఇంకా బయట పూలు అవి అమ్ముతా ఉన్నారు. ఇంకా కొన్ని ఫ్రెష్గా ఉన్నాయన్నమాట ఆ పూలు, డస్ట్బిన్, కొన్ని స్నాక్స్ డబ్బాలు, కొన్ని సామాన్లు కావాల్సినవి తీసుకొచ్చామన్నమాట. అదేనండి ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకా ఎవరైనా మన వీడియో సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని. Thank you for watching.